ఆగస్టు పంతొమ్మిది రాఖీ పౌర్ణమి రాఖీ ఈ టైంలో కడితే కట్టిన వారికి కట్టించుకున్న వారికి రాజయోగం కలిగి కోటీశ్వరులు అవుతారు ఆగస్టు పంతొమ్మిది సోమవారం రోజున ఎంతో శక్తివంతమైన పవిత్రమైనటువంటి రాఖీ పౌర్ణమి రానుంది అయితే ఈ రాఖీ పౌర్ణమి రోజున మర్చిపోయి కూడా ఈ సమయంలో అంటే భద్రపద ముహూర్తంలో రాఖీని అస్సలు కట్టకూడదు అలా రాఖీని భద్రపద ముహూర్తంలో కట్టిన వారికి కట్టించుకున్న వారికి ఇద్దరికీ కూడా హాని కలుగుతుంది కటిక దరిద్రాలను అనుభవిస్తారు అంతేకాదు కష్టాలు కూడా తప్పవని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు రాఖీ పౌర్ణమి అనేది భారతదేశంలో చాలా గొప్ప పండుగ అత్యంత అనుబంధాన్ని పెంచే పండుగల్లో రాఖీ పండుగ ఒకటి ఈ రాఖీ పండుగ ద్వారా తమ సోదర సోదరీమణుల మధ్య అనుబంధాన్ని ఇంకాస్త పెంచుతుంది రాఖీ పౌర్ణమి తమ సోదరులు ఇంటికి రాగానే ప్రతి మహిళ కూడా ఎంతగానో మురిసిపోయి తమ సోదరులకు ఏదో ఒక బహుమతిని తయారు చేసి పెట్టి రాఖీ కట్టిన తర్వాత ఆ బహుమతిని ఇచ్చి వారి కళ్ళల్లో ఆనందాన్ని చూస్తారు అలాంటి పవిత్రమైన పండుగ ఈ రాఖీ పండుగ ఈ రాఖీ పండుగను ఎవరి ప్రాంతాలను బట్టి వారు జరుపుకుంటూ ఉంటారు ఎవరి ఆచారాలను బట్టి వారు జరుపుకుంటారు అయితే ఏ ఆచారం ఎలా ఉన్నా ఏ పిలుపు ఎలా ఉన్నా దీనిలో ఉన్న బంధం మాత్రం అదేవిధంగా ఉంటుంది ఇందులో ఉన్న మాధుర్యం మాత్రం ఎక్కడా తగ్గదు పేరులు పెట్టి పిలిచే విధానం వేరైనప్పటికీ అందులో ఉండే అన్నా చెల్లెళ్ల బంధం మాత్రం అలాగే ఉంటుంది అలాంటి పవిత్రమైన పండుగ ఈ రాఖీ పండుగ ఈ పండుగ కోసం చాలామంది సోదర సోదరీమణులు ఎదురు చూస్తూ ఉంటారు ఎప్పుడెప్పుడు తమ యొక్క సోదరిల చేత రాఖీ కట్టించుకోవాలని ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తారు రాఖీ పండుగ అంటే ఆగస్టు నెల రాగానే ఎదురు చూస్తూ ఉంటారు ఆ పండుగ వాతావరణం తమ సోదర సోదరీమణులు ఇద్దరిలోనూ కనిపిస్తుంది అలాంటి రాఖీ పౌర్ణమి అనేది ఈసారి భద్రపద ముహూర్తంలో వచ్చింది ఈ భద్రపద ముహూర్తంలో రావణాసుడికి శూర్పనక రాఖీ కట్టడం వల్ల రావణాసురుడు రకరకాల కష్టాలు అనుభవించి రాక్షసుడిగా మారాడు అని పురాణాలు చెబుతున్నాయి అందువల్ల ఈ సమయంలో రాఖీ వారికి కట్టించుకున్న వారికి ముప్పు తప్పదు అలాగే గండాలు కష్టాలు కూడా తప్పవు అని పండితులు చెబుతున్నారు కాబట్టి ఆ సమయంలో మర్చిపోయి కూడా రాఖీని కట్టకూడదు ఎప్పుడూ కూడా సోదరి తమ సోదరుడు బాగా ఎదగాలి జీవితంలో ఇంకా అంతకంత ఎదగాలి ఐశ్వర్యవంతుడు కావాలి ఆర్థిక కష్టాలు అనేవి ఉండకూడదు ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలని తమ పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలని తమ సోదరి కోరుకుంటుంది అలాంటి సోదరి రాఖీ కట్టే ముందు ఎన్నో పూజలు చేసి తమ సోదరుడు ఎల్లవేళలా బాగుండాలని తమని కంటికి రెప్పలా కాపు కాస్తూ ఉండాలని వారిద్దరి మధ్య ఉండే బంధం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని సోదరి సోదరుల మధ్య ఉన్నటువంటి అనుబంధం ఎల్లవేళలా అలానే ఉండాలని ప్రతి సోదరి కోరుకుంటుంది అంతేకాదు తమ సోదరులు ఎప్పుడు ఎదగాలి అని ప్రతి సోదరి కూడా కోరుకుంటుంది అలా మీరు కట్టిన వారికి కట్టించుకున్న వారికి అన్ని విధాలా బాగుండాలి ఐశ్వర్యం కలగాలి ఇలాంటి ఎన్నో రాఖీ పండుగలు ఆనందంగా జరుపుకోవాలని వారి మధ్య బంధం మరింత బలపడాలి అంటే తప్పకుండా మంచి ముహూర్తంలో రాఖీ కట్టాలి ఈ రాఖీ అనేది కేవలం చేతి మణికట్టు మధ్యలో కట్టే ఒక దారం కాదు ప్రతి పురుషుడి వెనక విజయానికి దారి తీసేది కూడా ఈ రాఖీయే రాఖీ కట్టడం వల్ల ఎంతోమంది రాజులు విజయాన్ని సాధించినట్లు పూర్వకాలంలో చెప్పేవారు రాఖీ కట్టడం వల్ల ఎన్నో అద్భుత విజయాలు జరిగినట్టు దేవతామూర్తుల మధ్య కూడా ఈ రాఖీ బంధం వల్ల విజయాలు ఏర్పడినట్టు మనకు పురాణాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి అలాంటి పవిత్రమైనటువంటి ఈ రాఖీని మనం ఏ ముహూర్తంలో కట్టాలి ఏ ముహూర్తంలో కట్టకూడదు ఏ ముహూర్తంలో కడితే దరిద్రాలు అనుభవిస్తారు ఏ ముహూర్తంలో కడితే రాజ్యయోగాన్ని పొందుతారు అనేది ఇప్పుడు స్పష్టంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ రాఖీ పౌర్ణమి అనేది సోమవారంతో కలిసి వచ్చింది సోమవారం అంటే పరమశివునికి చాలా ఇష్టం శ్రావణ సోమవారం రోజున పరమశివుణ్ణి అభిషేకించి సూర్యోదయానికంటే ముద్దే నిద్రలేచి ఇల్లు వాకిలి తప్పనిసరిగా శుభ్రం చేసుకోవాలి భారతీయ సంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం ఇది చిన్న పండుగ అయినా సరే ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోవడం మన ఆనవాయితీ ఎందుకంటే ఇంట్లోకి లక్ష్మీదేవి దైవానుగ్రహం రావాలి అంటే ఇల్లు వాకిలి ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా సువాసనభరితంగా ఉండాలి అలా రాఖీ పౌర్ణమి రోజు ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులను పెట్టి శుచిగా తలస్నానం చేసి పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటోని అలంకరించి పూజలు పూర్తి చేసుకొని ఏదైనా తీపి నైవేద్యాన్ని ప్రసాదంగా అమ్మవారికి సమర్పించి మీ యొక్క సోదరులు బాగుండాలని మనస్ఫూర్తిగా వేడుకొని ఈ రాఖీని కట్టాలి రాఖీ అనేది బంగారం వెండితో కట్టే కంటే స్తోమతను బట్టి కట్టుకోవచ్చు కానీ అస్సలైన రాఖీ అనేది పసుపు దారం అవును పసుపు దారంతో కట్టిన రాఖీ అనేది విజయానికి సంకేతం అంతేకాదు పసుపు అనేది శుభ ఫలితాలను తెచ్చిపెడుతుంది అలాగే యోగాలను తెచ్చిపెడుతుంది గ్రహ దోషాలను తొలగిస్తుంది పసుపు దారం అనేది శ్రీరామ రక్షగా నిలుస్తుంది పసుపు దారం అంటే ముందుగా ఆ పసుపు దారానికి మామిడి ఆకులు కానీ తమలపాకులు కానీ కట్టి ఆ దారాన్ని చేతికి కట్టి ఆ తర్వాత రాఖీ కడితే మీ సోదరుడు అనేవారు అంతకంత ఎదుగుతారు వారికి ఉండే దోషాలు కూడా తొలగిపోతాయి పసుపు దారం చాలా ప్రాముఖ్యత పొంది ఉంటుంది పసుపు అంటే సకల దేవతలకు ఇష్టం అన్ని శుభాలకు సంకేతం మన జాతక దోషాలను గ్రహ దోషాలను తొలగిస్తుందని వేద పండితులు చెబుతున్నారు కాబట్టి మీరు ఎన్ని బంగారం లేదా వెండి రాఖీలు కట్టినప్పటికీ పసుపు దారాన్ని మించినది లేదు ముందుగా ఈ పసుపు దారాన్ని మేము చెప్పే శుభ సమయంలో కడితే కనుక ఖచ్చితంగా మీ యొక్క సోదరుడు మీరు అనుకున్న విధంగా విజయాలను సాధిస్తారు అలాగే రాజయోగం పట్టి దరిద్రాలన్నీ తొలగిపోతాయి జాతక దోషాలు కూడా తొలగిపోతాయి అలాగే మంచి జీవితాన్ని గడుపుతారు మరి రాఖీ పౌర్ణమి రోజున ఏ సమయంలో రాఖీని కట్టకూడదు అంటే భద్రముహూర్తంలో అస్సలు కట్టకూడదు ఈ భద్రముహూర్తం ఎప్పుడు వచ్చింది అంటే కనుక ఆగస్టు పంతొమ్మిది సోమవారం నాడు మూడు గంటలకి అంటే ఉదయం మూడు గంటల ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు భద్రముహూర్తం ఉంటుంది ఈ సమయంలో రాఖీ అస్సలు కట్టకూడదు వారికి కట్టించుకున్న వారికి ఇద్దరికీ ముప్పు అని శాస్త్రాలు చెబుతున్నాయి కాబట్టి ఆగస్టు పంతొమ్మిది సోమవారం రాఖీ పౌర్ణమి రోజున ఉదయం మూడు గంటల ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు రాఖీని కట్టకూడదని గుర్తుంచుకోండి మరి శుభముహూర్తం ఎప్పుడు అంటే అలాగే ఏ సమయంలో రాఖీ కడితే కట్టిన వారికి కట్టించుకున్న వారికి అదృష్టం కలిగి రాజయోగం పట్టి భోగభాగ్యాలు అనుభవిస్తారు అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం ఆగస్టు పంతొమ్మిది సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు రాఖీని కట్టుకోవచ్చు తరువాత సంధ్యా సమయంలో అంటే ప్రదోషకాలంలో కూడా రాఖీని కట్టవచ్చు అంటే సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుండి రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు రాఖీని కట్టుకోవచ్చు ఈ సమయంలో రాఖీని కట్టిన వారికి కట్టించుకున్న వారికి ఇద్దరికీ కూడా శుభం కలుగుతుంది ఈ శక్తివంతమైన అద్భుతమైన అన్నా చెల్లెళ్ల మధ్య అనుబంధాన్ని పెంచి వారి బంధాన్ని బలపరిచి వారికి అదృష్టాన్ని కలిగిస్తుంది ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు రాఖీ పౌర్ణమి రోజున మేము చెప్పిన సమయంలో రాఖీ కట్టి మీ యొక్క సోదరి సోదరి మనులు ఇద్దరూ కూడా కలకాలం చల్లగా జీవించండి పొర్రపాటున కూడా భద్రముహూర్తంలో మాత్రం అస్సలు రాఖీని కట్టకండి ఆ సమయం అనేది రావణాసురుడికి శూర్పనక కట్టినటువంటి రాఖీ సమయం అంటే ఒక రాక్షసుడికి రాఖీ కట్టి అన్నింటిలో అపజయాలు కలిగి జనాలలో కీర్తి ప్రతిష్టలు తగ్గిపోయిన ఒక రాక్షసుడికి కట్టిన భద్ర సమయం కాబట్టి మేము చెప్పిన సమయంలో మీరు అస్సలు రాఖీని కట్టకూడదు అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్ ఏ సమయంలో రాఖీ కట్టాలో ఏ సమయంలో రాఖీ కట్టకూడదు అని మేము చెప్పిన నియమాలను పాటిస్తూ రాఖీ కడితే మీకు అంత శుభమే జరుగుతుంది ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి